నా పేరు జగదీష్. ప్రకృతిని ప్రేమించే వారందరికీ, ప్రకృతిని కాపాడుకోవాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఇదే మీకోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రకృతి సంత.
నేను ఇప్పుడు ఉన్నాను మన నేచర్ బజార్ అండి. నేచర్ బజార్ అన్నది మనము స్టార్ట్ చేసాము. ఏంటంటే మన స్నేహితులు మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొదలుపెట్టారు. దాంట్లో భాగంగా ఏంటంటే ఒక వినియోగదారులకి అదేవిధంగా ప్రొడ్యూసర్స్ ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళకి ఒక సారథిగా ఒక ఈవెంట్ని స్టార్ట్ చేయడం జరిగిందనమాట. దాంట్లో భాగంగా మనము sardar vallabbhai Patel community hall, మన జేఎన్టీ మెట్రోకి అతి సమీపంలో sardar vallabbhai Patel community hall ఉంటుంది. దాంట్లో ఈ నాలుగు రోజులు అనగా పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఆగస్టులో ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నేచర్ బజార్ని నిర్వహించడానికి తలపించారు. సో ఆ స్నేహితులకి సపోర్ట్గా ఏంటంటే నేను ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా నేను ప్లాంట్ బేస్డ్ కాస్మెటిక్స్ అండి, ఎక్కడా కూడా మనకి ఎటువంటి కెమికల్స్ లేకుండా, సింథటిక్ కలర్స్ లేకుండా, అరోమా కూడా సింథటిక్ లేకుండా, అంటే మనం నేచురల్ ఆయిల్స్ వాడతాం, గానుగ నూనెలు, శుద్ధమైన నేచురల్ కలర్స్ వాడతాము. సువాసన కోసం పువ్వుల నుంచి తీసిన సువాసన భరితమైన ఆయిల్స్ వాడి చిన్నపిల్లల నుంచి మహిళలకు అందరికీ కూడా స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ మన దగ్గర ఉంటాయండి. అదేవిధంగా అంజీర్, ఆర్గానిక్గా పండించిన అంజీరు ఇండియాలో మంచి క్వాలిటీ అంజీర్ మన దగ్గర లభిస్తుంది. అదేవిధంగా షర్బత్ మనకు అన్ని కాలాల్లో మీరు వాడేందుకు కావాల్సిన శీతల పానీయాలు అని అనే కన్నా కూడా దాన్ని ఆరోగ్య పానీయాలు మన దగ్గర ఉంటుంది. మీరు కూల్ డ్రింక్ తాగే వాళ్ళు అయితే దాన్ని అలవాటును మానుకొని మా పానీయాలు తీసుకోవచ్చు. అలాంటి ప్రొడక్ట్స్ మన దగ్గర ఉంటాయి. అయితే దాన్ని కూడా మనం ఇక్కడ స్టాల్లో పెట్టడం జరిగిందండి. చాలా మంచి రెస్పాన్స్ ఉందని చెప్పొచ్చు. మొదటి రోజు అయినప్పటికీ మేబీ ఇక్కడ టీం వాళ్ళు చేసిన ఏమంటే ప్రజెంటేషన్ వల్ల కావచ్చు, లేదా పిఆర్ అంటే మీడియాకి ఇవ్వడం కానీ, పేపర్ని డిస్ట్రిబ్యూషన్లో కానీ చేసిన వర్క్ కావచ్చు, లొకేషన్ కూడా కావచ్చు, మంచి రెస్పాన్స్ ఉందండి. మీరు చూడొచ్చు స్టాల్లో కూడా చాలా కస్టమర్స్ కూడా చాలా బాగా వస్తున్నారు మొదటి రోజు అయినప్పటికీ. రేపు ఎల్లుండి కూడా ఇంకా మంచి రెస్పాన్స్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అదేవిధంగా నాతో పాటు సహా స్టాల్ వాళ్ళు కూడా వచ్చారండి. దాంట్లో మనకి ఒక అమ్మ ఇంట్లో తయారు చేస్తున్న పచ్చళ్ళు ఉన్నాయి, అదేవిధంగా ఒక పొలంలో వేస్తున్న విత్తనాలు ఉన్నాయి, అదేవిధంగా ఎక్కడో నారాయణపేటలో ఒక ఆయన బ్యాంబూతో మంచి క్రాఫ్ట్ చేస్తున్న ఒక బ్యాంబూ ప్రోడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే మన స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలంకారీ యొక్క నేచిన ఒక మంచి వస్త్రాలు కూడా ఆయన దగ్గర ఉన్నాయి. ఈ విధంగా ఒక అద్భుతమైన కలెక్షన్ అని అంటారు కదా, అలా ఒక సమూహంగా ఇక్కడికి వచ్చి ఈ నేచర్ బజార్లో మనము రావడం జరిగింది. అందరం కూడా ఏంటి మాకు ఒక సేల్స్తో పాటు వినియోగదారులకు మంచి ప్రోడక్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ రా వచ్చాము. సో మీరు కూడా ఏంటంటే రేపు ఎల్లుండి అవుతుంది, అంటే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో కూడా మీరు మీరు రండి, ఈ యొక్క ఈవెంట్ని జయప్రదం చేయండి. ఆయన అదేవిధంగా మంచి ప్రోడక్ట్స్ మీరు తీసుకెళ్ళి ఇక్కడ విజిట్ చేయండి. ఆఫ్ఘన్ ఇంపోర్టెడ్ అంజీర్కి బదులుగా భారత్లో పండించిన బెస్ట్ క్వాలిటీ అంజీర్ కావాలి అన్నప్పటికైనా సరే మీరు నన్ను సంప్రదించవచ్చండి. నా number double nine six three zero seven five triple zero. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, double nine six three zero seven five triple zero అనే ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కానీ వాట్సాప్ చేసి కానీ మన ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. ఇదివరకు మన సత్యం రైతుబడి గారి వీడియో యూట్యూబ్లో ఏవైతే నా వీడియోస్ ఉన్నాయో దాన్ని మీరు చూడొచ్చు. దాని ద్వారా మీకు ఏమైనా మంచి ప్రొడక్ట్స్ కావాలి అంటే మీరు దీన్ని కాల్ చేసి తీసుకోవచ్చు. లేదా రేపు ఎల్లుండి అవసరం లేదు, నెక్స్ట్ మూడు రోజులు కూడా మేము ఇక్కడ ఉంటాం కాబట్టి మీరే ఇక్కడ డైరెక్ట్గా స్వయాన వచ్చి మా ప్రొడక్ట్స్తో పాటు ఇతరుల వారు ఇతరుల ప్రొడక్ట్స్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ధన్యవాదాలు.
రైతులకు, వ్యాపారవేత్తలకు, కస్టమర్లకు మధ్యన ఒక వారధిలా మేము పనిచేయాలనుకుంటున్నాం. అందుకే దీనిని ఈ ఈ కమ్యూనిటీ హాలులో పెట్టడం జరిగింది. దీనివల్ల ఏమిటంటే సేంద్రియ ఉత్పత్తులు మా మార్కెట్లోకి వెళ్ళడం ద్వారా నాణ్యమైన ఉత్పత్తులు కస్టమర్స్కి అందించాలనే ఉద్దేశంతో మేము దీనిని క్రియేట్ చేశాము. ఫ్యూచర్లో ఇదే కమ్యూనిటీ హాలులో ప్రతి నెల చేయాలని అనుకుంటున్నాము. దీనివల్ల ఏంటంటే నాణ్యమైన ఉత్పత్తులు మనకు అందుబాటులో దొరుకుతాయి. దీనివల్ల రైతులు కూడా ఎక్కువ ఉపయోగం పొందుతారు. అలాగే ఆర్గానిక్ మనం ప్రోత్సహించినట్లు ఉంటుంది కాబట్టి మేము దీనిని చేస్తున్నాం. దీన్ని ఫర్దర్గా ఎక్కువ సిటీస్లో కూడా చేయాలని ప్లానింగ్తో ఉన్నాము. వినియోగదారుల సపోర్ట్ కంపల్సరీ కావాలి. అలాగే ఈ ఉత్పత్తుల్ని ఎక్కువ ప్రచారంలో తీసుకువెళ్ళడం ద్వారా రైతులు ఎక్కువ మే రైతులకు ఎక్కువ మేలు జరుగుతుంది. ఈ కమ్యూనిటీ హాలులో ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి పది గంటల వరకు జరుగుతుంది. తప్పకుండా అందరూ వచ్చి దీనిని ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకు కోరుకుంటున్నాం. Double nine five nine one three nine three eight two ఈ నెంబర్కి కాల్ చేస్తే మేము ఫ్యూచర్లో ఎక్కడెక్కడ ఏ ప్రోగ్రాంలు చేస్తున్నాం అన్నది కూడా మేము చెప్తాము. దాని ద్వారా మీరు వచ్చి ఈ సంతకు వచ్చి మీరు నాణ్యమైన సరుకులని కొన్ కొనుక్కుని మీ ఆరోగ్యం మెరుగుపరుచు మెరుగుపరుచుకుంటారని కోరుకుంటున్నాం.